Hi hello welcome to C V nine news. నేను మీ వెంకటకృష్ణ. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు వార్తా విశేషాలకు వెళ్ళి వైయస్సార్ జిల్లా మైలవరం మండలం అయ్యవారి కంబాలదిన్ని గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. నాలుగు సంవత్సరాల బాలికను చంపి దుండగుడు బావిలో వేసిన దారుణం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నాలుగు రోజుల కిందట ఒక వివాహానికి చిన్నారి చిన్నారి తల్లిదండ్రులు వచ్చారు. అప్పటి నుంచి చిన్నారి కనిపించకుండా పోయింది. చివరకు ఈ రోజు బావిలో శవమై తేలిన కనిపించకుండా పోయిన చిన్నారి. గ్రామంలోని ఓ వ్యక్తికి రక్తం ఉండడంతో అతనే చిన్నారిని ఏదైనా చేసి ఉంటాడనే అనుమానంతో చితకబాదిన బంధువులు అనుమానితుల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనుమానితుల్ని తీసుకెళ్తున్న పోలీసు వాహనంపై గ్రామస్తులు దాడి చేశారు. ఈ ఘటనపై ఏం జరిగిందన్న దానిపై పోలీసులు లోతుగా విచారిస్తున్నారు.